Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం దోసకాయలు ఒక రెండు తీసుకున్నాం. ఇలాగా గీసుకోండి. గీసి ముక్కలుగా కోసుకోవాలి. ఫ్రెష్గా ఉన్నాయి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది దోశలకి బాగుంటుంది, టిఫిన్లకి ఏ దానికైనా బాగుంటుంది, రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒక మూడు టమాటాలు కోసించుకున్నాను. ఇప్పుడు దోసకాయ కోసుకుందాం. గింజలు ఇష్టం లేకపోతే తీసేయచ్చు. పచ్చడికి కాబట్టి గింజలతో వేసినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇలాగ అన్ని ముక్కలు కోసి పెట్టుకుందాం. అన్నీ కోసి పెట్టుకున్నాం కదా, ఇది చూసారా చిన్నొడియాలు చూసారు కదా, నెత్తళ్ళు కర్రీ. ఈ కర్రీ కూడా చేసుకున్నాను ఈరోజు. ఈ కర్రీ కావాలంటే మన వీడియోలో ఉంటుంది చూడండి. ఇది రెడీ అయింది. ఇది పక్కన దించుకొని మన దోసకాయ పచ్చడి చేసుకుందాం. దోసకాయ పచ్చడి వేసవిలోని ఎక్కువగా దోసకాయ ఆనపకాయ వాడడం వల్ల చాలా మంచిది. వాటర్ ఎక్కువ కంటెంట్ ఉంటాయి కాబట్టి ఆ కర్రీస్ వాడడం చాలా మంచిది. ఇలాగా ఈ సైడ్ పెట్టుకుందాం ఈ కర్రీ. ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఒక టూ స్పూన్స్ వేయండి, ఎక్కువ అక్కర్లేదు. ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఒక half spoon half tea spoon అంత జీరా వేయండి, సరిపోతుంది. అలాగే ఎండుమిర్చి ఒక ఎనిమిది వరకు వేసాను నేను. మూడు టమాటాలు, రెండు దోసకాయలు కదా, అందుకోసం. ఒక ఆరు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు. అవి వేగాయి కదా, దోసకాయ ముక్కలు వేసుకుందాం అందులోనే. దోసకాయ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే వేసేస్తాను. పోపులు నేను తీయలేదు, ఇందులోనే ఉంచాను. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, దోస దోస కొంచెం మగ్గాలి. ఈ మగ్గాక టమాటా వేసుకోవాలి.
బాగా వేగాయి కదా. టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక రెండు ఇంచులు చింతపండు వేయండి. అలాగే టమాటాలు మూడు టమాటాలు నేను తీసుకున్నాను, ఈ సైజువి మూడు బాగా కోసుకున్నాను. ఇవి కూడా కొంచెం మగ్గాలి, మగ్గితే బాగుంటుంది. సాల్ట్ వేసాం, పసుపు కూడా వేసాం కదా. ఈ చింతపండు ఇవన్నీ కొంచెం టమాటా మగ్గితే ఇంక ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఉంది, దానివల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. రుబ్బేటప్పుడు వేసుకుందాం. ఇది కొంచెం వేగాలి, మూత పెట్టుకున్నా పర్లేదు, మగ్గుతుంది. చూసారు కదా, చింతపండు మెత్తబడింది, టమాటా కూడా మెత్తబడ్డది. ఇలా ఉంటే చాలు. పొయ్యి ఆఫ్ చేసుకొని ఈ పళ్ళెంలో చల్లార పెట్టుకుందాం. ఇందులో చల్లారదు, ప్లేట్లో వేసుకుంటే చల్లారుతుంది. వేడిగా ఉంది, సమ్మర్ కదా, చాలా వేడిగా ఉంటాయి. కొంచెం క్లాత్ పట్టుకొని దించండి. నేను గింజలు కూడా వేసాను, ఇది లేతగా ఉన్నాయి కదా, మిక్సీలో తిరుగుతాయి, చాలా బాగుంటాయి టేస్ట్గా, అందుకని వేసాను. మీకు నచ్చకపోతే గింజలు తీసేసి ముక్కలు కోసుకోండి. ఇలాగా కొంచెం ఫ్యాన్ దగ్గర పెట్టుకుంటే వేగం అవుతుంది. చల్లారి పెట్టుకుందాం. చూసా కదా, చల్లారింది. ఇది మిక్సీలో వేసుకుందాం. ఆల్రెడీ అన్నీ వేసాం కదా, సాల్ట్ వేసాం, అన్నీ వేసాం, ఇందులో వేసుకోవడమే. మెత్తగా పేస్ట్ చేసుకుందాం. సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అన్నాను కదా, ఇగోండి. పేస్ట్ చేసే ముందు వేయించిన నువ్వుల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి చాలు, ఎక్కువ అక్కర్లేదు. ఇది మన ఫంక్షన్లో దోసకాయ పచ్చడి తింటాం కదా, అందులో ఈ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. వాళ్ళు వేస్తుంటారు, కొంచెం వేస్తారు, అందుకే మనకి టేస్ట్ ఏదో డిఫరెంట్గా ఉందనుకుంటాం. చాలా బాగుంటుంది. పొడి లేనప్పుడు మనం వేయించేటప్పుడే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కలిపి వేయించుకోండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకుందాం.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఈ దోసకాయకి లైట్గా పోపు వేసుకుందాం. దానికోసం ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఈలోపు ఈ పచ్చడి ఒక బౌల్లోకి తీసుకుందాం. ఆయిల్ వేడెక్కింది కదా, ఒక టీ స్పూను మినప్పప్పు, ఒక టీ స్పూను ఆవాలు వేసుకోండి, సరిపోతుంది. ఆవాలు మంచి స్మెల్ వచ్చే వరకు వేస్తే చాలా బాగుంటుంది. అందులోనే కరివేపాకు నలిపి వేసుకోండి. పోపు వేగింది, పొయ్యి ఆఫ్ చేసుకున్నాను. చూసారు కదా మినపప్పు ఎర్రగా. ఇలాగా దోసకాయ పోపు వేసుకొని చూసారు కదా, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా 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 రుచిగా టేస్టీగా ఉంటుంది. అసలు దోసకాయ తిన్నమన్నోళ్ళు, నోరు బాగాలేదన్నోళ్ళు అందరికి కూడా చాలా బాగుంటుంది. ఇది ఏ పచ్చడి కూడా తెలియదు పిల్లలకి, దోసకాయలు కొంతమంది తినరు కదా. ఇలాగా కమ్మగా పచ్చడి చేయండి, రైస్లోకి టిఫిన్స్కి అన్నిటికి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.